వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు ఈ నెల మొదట్లో వైసీపీని వీడి tdpలో చేరారు. నెల్లూరు ఎంపీగా ప్రభాకర్ రెడ్డి, కొవ్వూరు ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డికి చంద్రబాబు టికెట్లు కేటాయించారు. ఇదే సమయంలో ప్రత్యర్థి పార్టీ నుంచి ప్రశాంత్ రెడ్డి మీద దారుణంగా ట్రోలింగ్స్ మొదలయ్యాయి. తన గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నారని భావించిన ప్రశాంత్ రెడ్డి కోవూరులో నిర్వహించిన ఒక బహిరంగ సభలో తన గతం గురించి చెప్పుకొచ్చారు. మీ ఆడపడుచుగా మీ ముందుకు వస్తున్నానని, తనెవరో మీకు చెప్పాలనుకుంటున్నారని తన తల్లిదండ్రులది చిత్తూరు జిల్లా అని వెల్లడించారు. తన చదువంతా తిరుపతిలోనే సాగిందని, అక్కడి నుంచి నెల్లూరు జిల్లాలోని నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి చెల్లెలు ఏ ఇంటి కోడలుగా వెళ్లారో తాను కూడా అదే ఇంటి కోడలుగా వెళ్లాలన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డిని పెళ్లాడానని, తర్వాత ఆయన చనిపోయారని అన్నారు. తన కుటుంబ సభ్యులు, అత్తగారింట్లోని కుటుంబ సభ్యులు, పిల్లల అనుమతి తీసుకుని ఎంతోమందికి ఉపాధి కల్పించే ప్రభాకర్ రెడ్డిని రెండో పెళ్లి చేసుకున్నానని ఆమె తెలిపారు. మీ ఆడపడుచుగా ముందుకు వస్తున్నాను కాబట్టి తనెవరో మీకు పరిచయం చేసుకోవాల్సిన బాధ్యత తన మీద ఉందన్నారు. కోవూరు అభ్యర్థిగా తనను ఆశీర్వదించాలంటూ భావోద్వేగానికి గురయ్యారు. ప్రజలకి మరింత సేవ చేయడం కోసమే తాను తన భర్త రాజకీయాల్లోకి వచ్చానన్నారు. ఎటువంటి సమస్య ఉన్నా తన ఇంటికి రావచ్చని, సమస్యలు తీరాలంటే చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేయాలని ఆమె పిలుపునిచ్చారు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి చెల్లి ప్రస్తావనే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తీసుకొస్తూ చేసిన వ్యాఖ్యలకి కౌంటర్గా ప్రశాంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు ఈ నెల మొదట్లో వైసీపీని వీడి tdpలో చేరారు. నెల్లూరు ఎంపీగా ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డికి చంద్రబాబు టికెట్లు కేటాయించారు. ఇదే సమయంలో ప్రత్యర్థి పార్టీ నుంచి ప్రశాంత్ రెడ్డి మీద దారుణమైన ట్రోల్స్ మొదలయ్యాయి. తన గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నారని భావించిన ప్రశాంతి రెడ్డి కొవ్వూరులో నిర్వహించిన ఒక బహిరంగ సభలో తన గతం గురించి చెప్పుకొచ్చారు. మీ ఆడపడుచుగా మీ ముందుకు వస్తున్నానని, తాను ఎవరో మీకు చెప్పాలనుకుంటున్నానని తన తల్లిదండ్రుల చిత్తూరు జిల్లా అని వెల్లడించారు. తన చదువంతా తిరుపతిలోనే సాగిందని, అక్కడి నుంచి నెల్లూరు జిల్లాలోని నల్లపురెడ్డి శ్రీనివాసులరెడ్డి చెల్లెలు ఏ ఇంటి కోడలుగా వెళ్లారో తాను కూడా అదే ఇంటికి కోడలుగా వెళ్లానన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డిని పెళ్లాడానని, తర్వాత ఆయన చనిపోయారని అన్నారు. తన కుటుంబ సభ్యులు, అత్తగారింట్లోని కుటుంబ సభ్యులు, పిల్లల అనుమతులు తీసుకుని ఎంతోమందికి ఉపాధి కల్పించే ప్రభాకర్ రెడ్డిని రెండో వివాహం చేసుకున్నానని ఆమె తెలిపారు. మీ ఆడపడుచుగా ముందుకొస్తున్నాను కాబట్టి తానెవరో మీకు పరిచయం చేసుకోవాల్సిన బాధ్యత తన మీద ఉందన్నారు. కోవూరు అభ్యర్థిగా తనను ఆశీర్వదించాలంటూ భావోద్వేగానికి గురయ్యారు. ప్రజలకు మరింత సేవ చేయడం కోసమే తాను తన భర్త రాజకీయాల్లోకి వచ్చామన్నారు. ఎటువంటి సమస్య ఉన్నా తమ ఇంటికి రావచ్చని, సమస్యలు తీరాలంటే చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని పిలుపునిచ్చారు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి చెల్లెల ప్రస్తావనని నల్లపరెడ్డి ప్రశాంత్ కుమార్ రెడ్డి తీసుకొస్తూ చేసిన వ్యాఖ్యలకి కౌంటర్గానే ప్రశాంతి రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.